జ్వాలా తోరణం అనే ప్రత్యేక ఉత్సవం కార్తీక పౌర్ణమి రోజున జరుపుతారు. శివకేశవ భేదం లేని పరమ పవిత్రమైన మాసంలో కార్తీక పౌర్ణమి రోజున జరిగే జ్వాలా తోరణ దర్శనం చేస్తే సర్వ పాపాలు తొలగిపోతాయి. జ్వాలా తోరణ భస్మం ధరిస్తే భూత ప్రేత పిశాచ బాధలన్నీ తొలగిపోతాయి. కార్తీక జ్వాలా దర్శనం వలన మానవులకు, పశుపక్షాదులకు, క్రిమికీటకాలకు సైతం పునర్జన్మ ఉండదని ప్రతీతి. కార్తీక మాసంలో అత్యంత విశిష్టమైన అంశం జ్వాలా తోరణం. కార్తీక పౌర్ణమి నాడు శివాలయం ముందు రెండు కర్రలను నిలువుగా పాతి ఒక కర్రను వాటికి అడ్డంగా పెడతారు. అడ్డంగా పెట్టిన కర్రకు కొత్త గడ్డిని తీసుకొచ్చి చుడతారు. దీనికి యమద్వారం అని పేరు కూడా ఉంది. ఈ నిర్మాణంపై స్వచ్ఛమైన ఆవు నెయ్యి పోసి మంట పెడతారు. ఆ మంట కింద నుంచి పార్వతీ పరమేశ్వర్ల విగ్రహాలను ఊరేగిస్తారు. దీనినే అగ్నితోరణం అని కూడా అంటారు. పూర్వకాలం నుంచి ఈ ఆచారం కొనసాగుతూ వస్తోంది. మండుతున్న ఈ తోరణం నుంచి మూడుసార్లు అటు ఇటు నడుస్తారు. మన పూర్వీకులు ఈ ఆచారాన్ని ప్రవేశపెట్టడం వెనక ఒక కారణం ఉంది. యమలోకం వెళ్లిన వారికి మొదట దర్శనమిచ్చేది అగ్నితోరణం. యమలోకానికి వెళ్లిన ప్రతి వ్యక్తి ఈ తోరణం గుండానే లోపలికి వెళ్ళాలి. ఎవరైతే భూలోకంలో కార్తీక పౌర్ణమి నాడు జ్వాలా తోరణాన్ని దర్శించుకుంటారో వారికి యమలోకంలో ఈ ద్వారాన్ని దాటవలసిన అవసరం ఉండదు. వారికి పరమేశ్వరుడి అనుగ్రహం ఉంటుంది అని చెప్తారు.
జ్వాలా తోరణం 365 రోజులలో అత్యద్భుతమైన ఘట్టం కార్తీక పౌర్ణమి నాటి విశేషం. భార్యాభర్తల మధ్య అనుబంధం పెంచే నిమిత్తమై ఈ కార్తీక మాసంలో చెప్పబడ్డ అనేక వ్రతాలలో కేదారీశ్వర వ్రతం ఎలాంటిదో జ్వాలా తోరణ వ్రతం కూడా అలాంటిదే. పరమేశ్వరుడు రాక్షస సంహార నిమిత్తమై వెళ్ళగా తిరిగి రాడేమో అనే అనుమానంతో పార్వతీదేవి దేహత్యాగం చేయడం కోసం ఇలా ఒక జ్వాల ఏర్పాటు చేసుకొనగా పరమేశ్వరుడు తిరిగి రావడంతో మహదానంతో పరమేశ్వర సమేతంగా ఆ జ్వాలాతోరణం ద్వారా పల్లకిలో ఊరేగినట్లుగా పౌరాణిక కథనం వివరించగా, ఈ కథలో ఉండే అంతరార్థం ఏమిటి అంటే వెలుగులతో ప్రపంచాన్ని జయించాలి, చీకట్లపైన వెలుగులదే విజయం. దక్షిణాయన పుణ్యకాలం కారణంగా రాత్రికాలం ఎక్కువగా ఉండేటటువంటి నేపథ్యంలో కార్తీక పౌర్ణమి నాడు జ్వాలా తోరణం అన్న పేరిట ఆలయాలలో వృత్తాకారంలో, అర్ధవృత్తాకారంలో, అర్ధచంద్రాకారంలో వెలిగే జ్వాలలను ఒక ఆర్చి వలె, వృత్తాకారం వలె నిర్మించి నిర్వహించి ఏర్పాటు చేస్తారు ఆలయ నిర్వాహకులు. పొడవైన రెండు బాణాకర్రలు నిలుపుగా, ఆ రెండు బాణాకర్రలకు అడ్డుగా మరి ఒక బాణాకర్ర కట్టి ఆర్చి వలె అర్ధవృత్తాకారంలో ఒక నిర్మాణం ఏర్పాటు చేసుకుని ఎండుగడ్డిని ఈ అర్ధవృత్తాకారంలో ఉండే ఆ మూడు బాణాకర్లకు చుట్టుగా చుట్టి వెలిగించిన అనంతరం అర్ధవృత్తంగా ఉండే ఈ జ్వాలా తోరణం ద్వారా ఎవరైతే ఇటువైపు నుంచి అటువైపుకి వెళతారో అలాంటి వారికి ఈ భూలోక బంధనాల నుంచి, ఇహలోక బంధనాల నుంచి విముక్తి, కైవల్యం. అలాగే ఇటువైపు నుంచి ఎవరైతే అటువైపుకి వెళతారో అలాంటి వారికి సంకల్ప సిద్ధి కలుగుతుంది. అలా ఆ జ్వాలాతోరణంలో వెలిగి ఆరిపోయిన కొర్రలు, అంటే సగం కారి నలుపు వర్ణంతో మిగతా సగం పచ్చగా ఉండేటటువంటి ఎండుగడ్డి పరకలను తీసుకువచ్చి వారి వారి గోశాలలలో భద్రపరుచుకునేటటువంటి వారు పూర్వపు రైతులు. అలాగే చిన్నారి బాలబాలికలు నిద్రలో ఉలిక్కిపడి భయంతో జ్వరంతో బాధపడేవారైతే అలాంటి వారికి ఈ జ్వాలాతోరణంలో ఉండేటటువంటి ఆ నుసిని సేకరించి భద్రంగా రక్షగా తిలకం బొట్టువలు అలంకరించేటటువంటి వారు ప్రాచీన కాలంలో పెద్దవారు. భార్యాభర్తల మధ్య అనుబంధం, పార్వతీ పరమేశ్వరులు అర్ధనారీశ్వర రూపం పొందే నిమిత్తమై పాడ్యమి నాడు ఏ సంకల్పంతో హిమవత్ కేదారేశ్వర వ్రతం ఆరంభం చేశామో ఆ సంకల్పానికి పూర్ణత్వం అందించేటటువంటి పౌర్ణిమ కార్తీక పౌర్ణిమ జ్వాలా తోరణంలో నిర్వహించేటటువంటి ఈ విధానం. ప్రతి ఇంట్లో హిందూ ధర్మం, సనాతన భారతీయం, ప్రపంచానికి కుటుంబ ధర్మం అంటే ఇది అని నిరూపించేటటువంటి నేపథ్యంలో భార్యాభర్తలు ఇరువురు ఇరువురు కారు ఒక్కరే, రెండు దేహాలకు ఒకే మనసు, ఒకరు మాట మరి ఒకరు అర్థం, ఒకరు నడక మరి ఒకరు ప్రవర్తన అనేట్లుగా ఒక కుటుంబంగా ఇరువురు ఒకటిగా మారే నిమిత్తమై జ్వాలా తోరణం అనేటటువంటి వృత్తాంతాన్ని మనమంతా స్మరించుకోవాలి. కార్తీక పౌర్ణిమ ఉదయం సముద్ర స్నానం, మధ్యాహ్నం షడ్రసోపేతమైన భోజనం, ప్రదోష సమయం శివాలయ దర్శనం, ధ్వజస్తంభం వద్ద దీపారాధన వెలిగించడం, తదుపరి జ్వాలా తోరణాన్ని దర్శించడం చూస్తే కూడా అత్యద్భుతమైన ప్రయోజనాన్ని మనం పొందగలుగుతాం. భార్యాభర్తల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యతను పెంచుకోగలుగుతాం.
పరబ్రహ్మ స్వరూపం ఒక జ్యోతి స్వరూపం, ఒక కాంతి రూపం. ఆ కాంతి మనలో ఉన్న అంధకారము, మన చుట్టూ ఉన్న అంధకారము, అజ్ఞానాన్ని తొలగిస్తుంది. అంధకారంలో ఏది ఉందో దాన్ని మనం గుర్తించలేము, ఏది లేదో దాని గురించి తాపత్రయపడుతూ ఉంటాము, భయపడుతూ ఉంటాము. అందుకని ఈ అంధకారం పూర్తిగా తొలగిపోవాలి అంటే ఒక జ్యోతి, ఒక కాంతి మన దగ్గర ఉండాలి. అదే దీపము. ఆ దీపపు వెలుతురులో, ముఖ్యంగా ఆ దీపం వెలిగించేటప్పుడు ఆ దీపానికి పసుపు రాసి, బొట్టు పెట్టి, అక్షతలు వేసి, పువ్వులు వేసి పూజ చేసినట్లయితే త్రయంబక ఆవాహయామి, దామోదర ఆవాహయామి అంటూ భగవంతుణ్ణి ఆహ్వానించినప్పుడు ఆ దీపపు కాంతి మనకి చక్కని అనుగ్రహాన్ని ఇస్తుంది. ఆ పూజ అద్భుతమైన పూజ. భగవంతుడు కాంతి స్వరూపంలో ఉంటాడు కాబట్టి ఒక జ్యోతిని మనం పూజించినప్పుడు పరబ్రహ్మ స్వరూపాన్ని ఆరాధించినట్లే. ఇక కార్తీక మాసం అంటే మొత్తం దీపాలు పెడుతూ ఉంటాం. ప్రతి ఒక్క దీపపు వెలుతురు అన్నది భగవంతుని యొక్క అనుగ్రహంగా మనం భావిస్తూ ఉంటాం. ఇక కార్తీక పౌర్ణమి ఈ తిథికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ కార్తీక పౌర్ణమి రోజు ఎన్నో దీపాలు వెలిగిస్తూ ఉంటాం. ముఖ్యంగా గుత్తి దీపాలు అని, అంటే 365 ఒత్తులతో దీపాలు మనం వెలిగిస్తూ ఉంటాం. కారణం ఏమిటి? మనం ఒక ఇంట్లో ఉంటాం. అయితే ఇల్లు అన్నది మనకి ఉన్న తర్వాత ఆ ఇంట్లో దీపం వెలగకుండా ఉండకూడదట. ప్రతిరోజు దీపాన్ని వెలిగించాలి. ఒక్కొక్కసారి మనం బయటికి వెళుతూ ఉంటాం, లేకపోతే ఊర్లు వెళ్తూ ఉంటాం. ఒక్కొక్కసారి దీపం వెలిగించకూడని పరిస్థితి కూడా వస్తూ ఉంటుంది. ఏది ఏమైనా మర్చిపోతూ ఉంటాం. ఇలా కొన్ని కారణాల వల్ల మన ఇంట్లో దీపం వెలగదు. మరి అలాంటప్పుడు అది దోషం. ఆ దోషం పోవాలి అంటే ఇది ఒక అద్భుతమైన ప్రక్రియ. కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులతోనూ దీపం వెలిగించినట్లయితే సంవత్సరంలో ఎన్ని రోజులు మనం దీపాలు వెలిగించకుండా ఆ దోషం ఏదైతే మనల్ని పట్టుకుంటుందో, మనల్ని పీడిస్తుందో దాని నుంచి మనం విముక్తిని పొందుతాం. అందుకే 365 ఒత్తులు పెట్టి దీపాన్ని వెలిగించి, భగవంతుడా ఎప్పుడైనా ఏదైనా దోషం నాకు ఉండి ఉంటే గనక దయచేసి ఆ దోషాన్ని తీసివేసేయ్ అని ఆ దీపంని మనం కోరుకుంటూ ఉంటాం. ఇక కార్తీక పౌర్ణమి అనేటప్పటికీ నదుల్లో కూడా దీపాలు విడిచిపెడుతూ ఉంటారు. నది ఒడ్డున కూడా దీపాలు పెడుతూ ఉంటారు. బయటంతా కూడా దీపాలు పెడుతూ ఉంటారు. ఎందుకు ఇలా? నదిలో ఎన్నో జీవులు ఉంటూ ఉంటాయి. అవి ఎటువంటి పుణ్యకర్మలు చేసుకోలేవు. పుణ్యకర్మలు చేసుకోవడం, భగవన్నామస్మరణ చేసుకోవడం, చెప్పుకోవడం, అలాగే ఆలయానికి వెళ్ళడము, ఇవన్నీ కూడా కేవలం మనుషులం మనం మాత్రమే చేసుకోగలం. ఈ అదృష్టాన్ని మనకి మాత్రమే భగవంతుడు ఇచ్చాడు. ఇతరత్ర ఏ జీవులు కూడా పుణ్యకర్మలు అన్నవి చెయ్యలేవు. అవి వస్తాయి, కర్మను అనుభవిస్తాయి, వెళ్ళిపోతాయి. కానీ పుణ్యకర్మలు అవి చెయ్యలేవు, దాన ధర్మాలు అవి చెయ్యలేవు. కేవలం మనం మాత్రమే మంచి అన్నది చెయ్యగలము. మనం మాత్రమే పుణ్యకర్మ అన్నది చెయ్యగలం. సరే, అయితే పాపం ఆ జీవులకు భగవంతుని యొక్క అనుగ్రహం కలగాలి అంటే అది కూడా మన ద్వారా దీపం వెలిగించాలి. నదీ ప్రవాహాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ దీపాలను పెడుతూ ఉంటారు. అది కూడా అరటి దొప్పల్లో.
ఈ అరటి దుప్పల్లో మాత్రమే ఎందుకు పెట్టాలి అంటే ఆ అరటి దుప్పలు ఆ నీటిలో అవి కరిగిపోయి ఆ తర్వాత నీటిలో ఉన్న జీవులు ఏవైతే ఉంటాయో అవి వీటిని తినేస్తూ ఉంటాయన్నమాట. ఇక ఈ దీపపు కాంతి అన్నది మనం త్రయంబక ఆవాహయామి, దామోదర ఆవాహయామి అని అంటూ ఉంటాం కాబట్టి ఆ కాంతిలో అది కేవలం వెలుతురు కాదు, అది భగవంతుని యొక్క అనుగ్రహం. ఆ అనుగ్రహం అన్నది ఆ నీటిలో ఉన్న జీవులకి కూడా అందుతుంది. తద్వారా అవి పుణ్యం చేసుకుంటాయన్నమాట. భగవంతుని యొక్క దృష్టి వాళ్లపైన పడుతుంది, వాళ్ళ దృష్టి ఆ కాంతి పైన పడుతుంది. ఆ కాంతిలో ఎవరో లేరు, భగవంతుడు ఉన్నాడు. ఇలా మనం పుణ్యకర్మలు చేసుకుంటూ ఇతరత్రా జీవులకు కూడా పుణ్యాన్ని అందించే ప్రయత్నం మనం చేస్తున్నాము దీపాలు వెలిగించి. అందుకే పౌర్ణమి రోజు ఖచ్చితంగా నదీ ప్రవాహం దగ్గర అంటే చిన్న చిన్న సెలయేర్లు అలా ఎక్కడికైనా వెళ్ళి దీపాలు వెలిగిస్తే మంచిది అని చెప్తూ ఉంటారు. ఇక నదీ స్నానం కూడా చేస్తారు చాలా మంది. మరి కార్తీక పౌర్ణమి అనేటప్పటికీ నిండు చంద్రుడు, ఈ చంద్రునికి ఉన్న అందం వేరు, అలాగే ఈ చంద్రుని కిరణాలలో ఉన్న శక్తి వేరు, ఆ తేజస్సు వేరు. అందుకే నదీ స్నానాలు అవి చేయటం మంచిది కార్తీక మాసంలో అని అంటారు. ఆశ్వీజ మాసం నుంచి ఈ చంద్రుని యొక్క కిరణాలకు శక్తి అన్నది అది మరింతగా పెరిగిపోతూ ఉంటుందట కార్తీక మాసం వచ్చేటప్పటికి. ఇంకా మరి రాత్రంతా కూడా నదిలో లేకపోతే సముద్రంలో ఉన్న ఆ నీరు చంద్రుని యొక్క కిరణాల ద్వారా వచ్చిన ఆ ఔషధీ తత్వాన్ని అవి పుచ్చుకుంటాయి. మనం ఆ తర్వాత అంటే ఉదయాన్నే అక్కడికి వెళ్లి స్నానం చేసినప్పుడు మన శరీరానికి ఆ ఔషధీ గుణాలు అన్నవి వస్తాయన్నమాట. ఆ రకంగా చక్కని ఆరోగ్యాన్ని మనం పొందుతూ ఉంటాం. అందుకే చంద్ర ఆరాధన అన్నది కూడా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటుంది కార్తీక పౌర్ణమి రోజు. పౌర్ణమి రోజు ఆ నిండు చంద్రుణ్ణి చూసి మనం పూజలు చేసినట్లయితే ఆ చంద్రుడి నుంచి వచ్చే ఆ కిరణాలు, ఆ కిరణాలలో ఉన్న తేజస్సు, ఆ తేజస్సులో ఉన్న అమృత ధార, ఇవన్నీ కూడా మనకి తగిలి మనకి చక్కని ఆరోగ్యం వస్తుంది. అలాగే చంద్రమా మనసో జాతః, చంద్రుడు మనఃకారకుడు. మన మనస్సు కూడా స్వచ్ఛంగా నిర్మలంగా ఉండాలి అంటే కార్తీక పౌర్ణమి రోజు చంద్ర ఆరాధన అన్నది చెయ్యాలి. మనస్ఫూర్తిగా చంద్రుణ్ణి మనం ప్రాధేయపడాలి, వేడుకోవాలి, మన మనసు ఎప్పుడూ స్థిరంగా ఉండాలి అని. ఇక కార్తీక పౌర్ణమి అన్న వెంటనే జ్వాలా తోరణం ఈ ఉత్సవం మనకి గుర్తుకు వస్తుంది. ఆలయాల్లో చేస్తూ ఉంటారు. కారణం ఏంటి, ఇలా మనకి ఎందుకు ఈ ఆచారం వచ్చింది అంటే ఇదివరకు ఋషులు మునులు పరమేశ్వరుణ్ణి ప్రార్థించారట. వాళ్ళు మృత్యు తర్వాత ఏం జరుగుతుంది అంటే ప్రతి ఒక్కరూ కూడా మంచి కర్మలు చేస్తారు అన్నది లేదు. మనం ఎన్నో పాపాలు చేస్తూ ఉంటాం. ఈ జీవుడు శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత చాలా చీకటిలో ప్రయాణం చెయ్యాలట. అటువంటప్పుడు ఒక కుక్క కూడా తరుముతూ ఉంటుందట. ఆ కుక్కనే కాలభైరవుడు అని అంటారు. అలా తరుముతూ ఉంటే మనం యమద్వారం దగ్గరికి వెళతాం. యమద్వారం ఎలా ఉంటుంది? చాలా అందంగా ఉంటుందా అంటే అలా ఉండదు. అది నిప్పులు కక్కుతూ ఉంటుందట.
అటువంటి నిప్పులు కక్కుతూ ఉన్న ద్వారం లోపల నుంచి వెళ్ళాలి అంటే జీవుడు భయపడిపోతాడు. కాబట్టి ఇవన్నీ గుర్తుకు తెచ్చుకుని ఈ ఋషులు మునులు ఈశ్వరుణ్ణి ప్రాధేయపడుతున్నారట. అటువంటి సమయంలో ఈ జీవుడు భయపడిపోతే ఎలా, భగవంతుడా నువ్వే ఉండాలి, నువ్వే ఆదుకోవాలి అంటే ఈశ్వరుడు ఖచ్చితంగా నేను మీ పక్కనే ఉంటాను అని అన్నారట. అయితే ఈశ్వరుడు ఒక ఉపాయం కూడా చెప్తాడు. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు జ్వాలా తోరణం అన్నది ఏర్పాటు చేసి ఆ తోరణం ఆ ద్వారం లోపల నుంచి ఎవరైతే వెళతారో వాళ్ళకి మళ్ళీ యమద్వారం చూసే అంటే అవకాశము ఉండదు అనేటట్టుగా ఈశ్వరుడు అనుగ్రహాన్ని ఇచ్చారట. అందుకే ఆలయాలలో రెండు కర్రలు నిలువుగా అటు ఇటు కట్టి మధ్యలో అడ్డంగా ఒక కర్ర కట్టి దానికి గడ్డి అన్నది చుట్టి నెయ్యి పోసి అలాగే నూనె పోసి మంట పెడతారు. ఆ మంట కింద భాగం అంటే అది ద్వారంగా ఏర్పాటు చేస్తారు, దాన్ని యమద్వారంగా భావించుకోవాలన్నమాట. అలా ఆ ద్వారం లోపల ఈశ్వరుడు పార్వతి పల్లకిలో వాళ్ళు అలా 3 సార్లు ద్వారం లోపలికి వెళ్లి బయటికి వస్తారు. ఆ పల్లకితో పాటు భక్తులందరూ కూడా వెళ్ళి వస్తూ ఉంటారు. ఇలా చేసినట్లయితే యమద్వారం చూసే అవకాశం లేదు అని చెప్తూ ఉంటారు. అయినా జీవుడు అన్నవాడు పాపాలు చేస్తూనే ఉంటాడు. మనం ఎన్ని పాపాలు చేస్తామో మనకి గుర్తు ఉండదు. మరి ఒకవేళ అలా మనం యమలోకానికి వెళ్ళవలసి వచ్చినా ఇప్పుడు ప్రయాణం ఈశ్వరుడితో చేస్తున్నాం కాబట్టి ఈ జ్వాలా తోరణంలో అక్కడ ప్రయాణం చేసేటప్పుడు కూడా ఖచ్చితంగా మన పక్కనే ఈశ్వరుడు ఉంటాడు అని చెప్తూ ఉంటారు. ఈ జీవుడికి ఎటువంటి భయం కూడా ఉండదట. అందుకే ఈ జ్వాలా తోరణానికి అంతటి ప్రాముఖ్యత ఉంది. ఇక ఆ తోరణం అన్నది వెలిగిన తర్వాత ఆ మంట అన్నది ఆరిపోయిన తర్వాత మిగిలిపోయిన గడ్డి ఏదైతే ఉందో దాన్ని మహాప్రసాదంగా స్వీకరిస్తారు. దాన్ని గడ్డి వాములో ఉంచుతారు, పశువులకి అవి ఇస్తారు. అలాగే ద్వారానికి అమాత్రంగా గడ్డి తీసి కడతారు. ఎందుకంటే భూత ప్రేతములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దరిదాపుల్లోకి రావు, అది ఈశ్వరుని యొక్క అనుగ్రహంగా భావిస్తారు. కాబట్టి ఆ రకంగా అది ద్వారం దగ్గర పెట్టినప్పుడు ఎటువంటి ఇబ్బంది మనకి ఎప్పుడూ కలగదు, ఎటువంటి దోషాలు కూడా మనల్ని అంటవు అని చెప్తారు. అలాగే ఈ గడ్డిని ముఖ్యంగా పశువుల శాలలో కూడా వేస్తూ ఉంటారు. పశు సంపద అన్నది బాగా పెరుగుతూ ఉండాలి అనేటట్టుగా ఇంట్లో కూడా దాచిపెట్టుకుంటూ ఉంటారు, చక్కని ఆరోగ్యం మనకి రావాలి అని. అలా జ్వాలా తోరణము అన్నది ఖచ్చితంగా చెయ్యాలి, చేసి భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందాలి, ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజు అని చెప్తారు. ఏది ఏమైనా పౌర్ణమి అంటే దీపాల పండగ. దీపాన్ని వెలిగించి ఆ దీపపు కాంతిలో భగవంతుణ్ణి చూసుకుంటూ భగవంతుణ్ణి ఆరాధిస్తూ, అలాగే నిండు చంద్రుణ్ణి మనం ఇక్కడ ఆరాధిస్తూ ముఖ్యంగా ఆ చంద్ర కిరణాల ద్వారా చక్కని ఆరోగ్యాన్ని సంపాదించాలని, అలాగే మన మనసులో వచ్చే ఆలోచనలు అవి ఎప్పుడూ మంచిగానే ఉండాలని, మన మనసు స్థిరంగా ఉండాలని భగవంతుణ్ణి మనం వేడుకుంటూ ఉండాలి.